హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక naturalvlogs అనమాట. పిల్లలైతే లేరండి, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వచ్చేసాను కదా, ఇంకా అందుకని చాలా కామ్గా ఉందన్నమాట. లేదంటే గొడవ గొడవ, పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, చాలా గొడవ గొడవగా ఉండిద్ది. కొంచెం అంటే నిన్ననే కదా వెళ్ళారు, అందుకని కొంచెం ఇల్లంతా కొంచెం బోసిగా ఉన్నట్టు ఉంది. కానీ పిల్లలు ఉంటే బాగుండేది అని అనిపించింది. అంతేగాని ఇప్పుడే వెళ్ళి తెచ్చేసుకుందాం, కొన్ని పిల్లలు ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ ఇంకా రాలేదన్నమాట. నిన్నే కదా వెళ్ళారు, అందుకని ఇంకట్లా మా ఆయన నేను అనుకుంటున్నాం అనమాట. పిల్లలు లేరు, ఉంటే గోలగోల చేసేవాళ్ళు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంక పొద్దున్నే లేచి మామూలుగా ఇంకా నేను చేసే పనులన్నీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. తులసి కోట ఉంది కదా అక్కడ, ఇది వచ్చేసరికి మనం కొనుక్కున్నదండి, చిన్నదే కొంచెం. ఆల్రెడీ ఇక్కడ ఈ ఇంట్లో ఒకటి ఉంది, అది ఎలాగో ఉంది కదా ఇన్ని ఎందుకులే అని చెప్పేసి నేను దాన్ని పక్కన పెట్టేశాను అనమాట. దాంట్లో అంతకుముందే కొన్ని సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ ఉండేసరికి అవే మళ్ళీ మొలకలు వచ్చేసి తులసమ్మ మళ్ళీ వచ్చింది దాంట్లో. అందుకని చెప్పేసి కింద పెట్టడం ఎందుకు అని అక్కడ ఒక చిన్న స్టూల్ ఉంటే స్టూల్ మీద పెట్టా, కింద ఎందుకు అంటే మామూలుగా ఇప్పుడు తులసి కోట ఒక్కటే అయితే దాంట్లో మనకి తులసమ్మ కానీ మొక్కలు ఏమీ లేకుండా ఉంటే మనకు అంత అనిపించదు. కానీ ఆ సీడ్స్ ఉండేసరికి మళ్ళీ మొక్కలు వచ్చేసాయి కదా, అందుకని చెప్పేసి అలా కింద ఎందుకులే, మళ్ళీ నాకు అదొక గిల్ అనమాట, ఎందుకులే కింద ఉంచడము అని చెప్పేసి పక్కన పెట్టేద్దాము అని పక్కన పెట్టేసా. దానికి కూడా ఏదైనా ప్లేస్ చూస్తే బాగుండేదేమో అని చెప్పేసి అనిపించింది. కానీ ఇన్నేం చేసుకుంటాము అని చెప్పేసి ఎందుకనో పెట్టాలనిపించలేదనమాట. అటువైపు బాల్కనీ ఉంది కదా, అటువైపు ఏదైనా చిన్నగా చూసి పెడదామని చెప్పేసి ప్రస్తుతానికి తీసి పైన పెట్టాను. ఇంకా నిన్న మనం నిన్న కాదు దగ్గర దగ్గర ఒక ఫోర్ డేస్ ఏమవుతుంది, బచ్చలాకు ఉంది కదా, నేను మొక్క పెట్టాను కదా, అది ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి చూశాను అనమాట, బతికిందా లేదా అంటే. ఇప్పుడు నేను ఏదైనా ఒక మొక్క పెట్టాను అని అంటే నాకు లోపల ఆత్రం అనమాట, అది బతికిద్దా లేదా, ఏమైద్ది, బతికితే అది లీవ్స్ అన్నీ వచ్చేసిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉంటుంది అంటే అది వండుకోవచ్చు అని చెప్పారు కదా మా ఆయన, ఎలా ఉంటుంది అనేది ఇంకా వచ్చేంత వరకు నాకు ఆత్రం ఆత్రంగా ఉంటుంది, తొందరగా పెరిగితే బాగుండు, బతికితే బాగుండు అని చెప్పేసి అనుకుంటా ఉంటానన్నమాట. పొద్దున సాయంత్రం వెళ్ళి చూసుకొచ్చుకుంటున్నా. ఎందుకనో నాకు అనిపించింది బతికిద్ది అని చెప్పేసి అనిపించింది. నేను నేను మొక్కలు పెడితే సాధ్యమైనంత వరకు బతుకుతాయండి, తొందరగా చనిపో అంటే చెయ్యి తీరుని బట్టి కూడా ఉండిద్ది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఏమో నాకు నాకేమంత నమ్మాలనిపించలేదులే, కానీ మామూలుగా ఇప్పుడు నేను ఏదైనా ఒక మొక్క పెట్టాను అంటే అది సాధ్యమైనంత వరకు ఎనభై శాతం బతికిద్ది, తొందరగా చనిపోవు అనమాట ఏదైనా ఒక మొక్క పెట్టినప్పుడు. అట్లా అనుకున్నా, ఇది కూడా బతికేలాగే ఉంది అని చెప్పేసి అనుకున్నా. కొంచెం పర్లా బాగానే ఉంది, మరి ఏమైద్దో తెలీదు, బతికితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నా అనమాట. ఇంకా మొత్తం కూడా ఊడ్చేసి మొత్తం కడుగుదామని చెప్పేసి నీళ్ళు అయితే చిమ్మాను.
అదే ఇప్పుడు నేను చేసే ప్రతి పని ఏది చేసినా పిల్లలు ఎలా ఉండేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు. మీరు కూడా రెగ్యులర్గా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది చైత్ర, దాన్ని ఆట పట్టించుకుంటా చిద్వి ఉండేవాడు, మేము నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. పొద్దున పొద్దున్నే అందరం ఒక దగ్గర ఉంటాం కాబట్టి నేను వాకిలు చిమ్ముతున్నా సరే అందరూ బయటకు వచ్చి కూర్చుంటారు. మా ఆయన మాత్రం కెమెరా వెనకమాల ఉంటారనమాట. అంత తొందరగా నే నేను ఇంకా కావాలని వీడియోస్ అవి తీస్తూ ఉంటా, కనిపించు ఏమైంది ఏం అవ్వదులే అని చెప్పేసి అంటానన్నమాట. ఇంకట్లా మా ఆయన అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తూ ఉంటారు, ఎప్పుడు అయితే కనిపించరు అనమాట. ఇంకా వీడియో తీయమంటే తీస్తూ ఉన్నారు. అదే అండి, కొంతమందికి ఇష్టం ఉండదు. అట్లా ఈ మాత్రమన్నా నేను వీడియోస్లో మా ఆయన్ని చూపించడానికి నాకు ఎంత టైం పట్టింది, దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాలు టైం పట్టిందండి. కొంచెం ఇప్పుడు ఈ మధ్యనే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారనమాట. డైలీ రొటీన్ బ్లాగ్స్లో కనీసం ఒక్కసారైనా చూపిస్తూ ఉన్నాను. ఏమో తీసుకుంటుందిగా తీసుకొని అన్నట్టు మా ఆయన కూడా ఇంకా చెప్పినా వినదులే అన్నట్టు ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నారనమాట. సపోర్ట్ చేస్తున్నట్టే మరి వీడియోస్లో కనిపిస్తున్నారు అంటే వీడియో తీసేటప్పుడు ఆయన ఏమీ మాట్లాడట్లేదు అంటే అది సపోర్ట్ చేస్తున్నట్టే కదా. ఇంకట్లా మా ఆయన కూడా అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తూ ఉన్నారు. ఇంకొకటి నేను ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలి. చాలామంది నేను హెయిర్ కట్ నేను కావాలని అలా చేయించుకున్నాను అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే న్యూగా సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ముందు వీడియోస్ అవన్నీ కూడా ఏమీ తెలియదు కదా. నేను తిరుపతి వెళ్ళానని, గుండు చేయించుకున్నానని, ముక్కు చెల్లించుకొని వచ్చానని తెలియని వాళ్ళు ఉంటారు కదా. న్యూగా ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే నేను కావాలని అలా బాయ్ కట్ చేయించుకున్నానేమో అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. కామెంట్స్ కూడా అలానే పెడుతున్నారు, హెయిర్ కట్ బాగుంది అని చెప్పేసి. అంటే నేను కావాలని చేయించు ఇప్పుడు చాలామంది ఇలా కావాలని చేయించుకుంటున్నారు కదా. రీసెంట్గా నేను కూడా చూశాను, లేడీస్ ఇలా కావాలని వాళ్ళు మెయింటెనెన్స్ తక్కువ తక్కువగా ఉంటుందని కొంతమంది, ఇంకా వేరే వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే కావాలని చేయించుకుంటున్నారనమాట. నేను కూడా అలానే చేయించుకున్నాను అనుకుని నాకు కామెంట్స్ వస్తున్నాయి అనమాట. హెయిర్ కట్ బాగుంది, మంచిగా చేయించుకున్నారు హెయిర్ కట్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు ఫస్ట్ నేను గుండు చేయించుకున్న స్టార్టింగ్లో నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చేవి దీని గురించి, మీరు మళ్ళీ ట్రిమ్మింగ్ చేయించుకోండి, ఇంకొంచెం హెయిర్ లెంత్ బాగుంటుంది పెరిగిద్ది అని చెప్పేసి అడిగేవాళ్ళు అనమాట. అట్లా ఇప్పుడు ఎవరు అడగట్లేదులే కానీ ఆ టైంలో బాగా అడిగేవాళ్ళు. కానీ రీసెంట్గా నాకు వచ్చే కామెంట్స్ ఇలా వస్తున్నాయి, నేను ఏదో కావాలని చేయించుకున్నట్టు. మా మొక్కలు చూసారా చాలా బాగున్నాయి కదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పొద్దున పొద్దున్నే నైట్ రెండు చినుకులు పడినట్టున్నాయి, అందుకని చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. నేను నిన్న పొద్దున అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇడ్లీ పిండి కూడా కలుపుకొని వెళ్ళాను కదా, ఇంకంతే. నిన్న పొద్దున కలిపిన పిండి నేను ఈవినింగ్ నైట్ ఇంటికి వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి. ఇంకా నాకు అంత కిచెన్లో కూడా ఏం పని లేదనమాట. మా ఆయన కూడా నేనేమి తిన్నాను అని చెప్పి చెప్పారు. మేమేంటి ఫ్రూట్స్ ఏవో ఉంటే తినేసాము. ఇంకంతగా నాకు కిచెన్లో పని అనిపించలా, ఇంత పొంగిద్దని చెప్పేసి అనుకోలేదు నేను. అందుకని నేను పెద్ద పట్టించుకోలేదనమాట. నిన్న పొద్దున కలిపెట్టిన పిండి ఈరోజు పొద్దునకి మొత్తం పొంగిపోయిందండి. డబుల్ పని అయిపోయిందనమాట. చాలామంది నాకు అంటూ ఉంటారు పిండి పొంగదు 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 అని చెప్పేసి. పొంగితే ఒక బాధ, పొంగకపోతే ఒక బాధ. పొంగితేనేమో ఇట్లా క్లీన్ చేసుకోవాలి. మీరు చూస్తే అర్థమైద్దండి, నేను అంత ఎక్కువ పిండి కూడా ఏం కలపలేదు. ఒక గ్లాసు పప్పే ఉంటాయి దాంట్లో, అయినా కూడా చూడండి ఎట్లా పొంగిందో, బాగా ఎక్కువ పొంగిపోయిందండి. దాన్ని క్లీన్ నేనేమనుకుంటా అంటే అమ్మయ్య పొద్దున్నే ఎక్స్ట్రా పనులు ఏమీ లేకపోతే చక్కగా క్లీనింగ్ పనుల వరకు చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి అమ్మవారికి ప్రసాదం చేసేసుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటాను. కానీ ఇంకా ఈ ఎక్స్ట్రా పనులన్నీ కూడా నాకు తగులుతూ ఉంటాయి అన్నమాట. మన టైం అలా ఉంటుంది, ఒక్కొక్కసారి ఏమీ చేయలేము. దాన్ని మొత్తాన్ని క్లీన్ చేయడానికి దగ్గర దగ్గర నాకు ఇరవై నిమిషాలు పట్టింది. అందులోనూ మరి ఎప్పుడు పొంగిందో ఏమో ఆ చట్టి చుట్టూతా కూడా ఏమంటారు పిండి మొత్తం కూడా ఎండిపోయింది. నేను క్లీన్ చేస్తున్నా కూడా అది పోవట్లేదు. ఇంకా నేను అలానే ఉంచేసా, ఫ్లోర్ వరకు, ఆ పైన కౌంటర్ టాప్ వరకు నీట్గా క్లీన్ చేశాను. మిగిలింది చట్టుకున్నది మాత్రం అలానే ఉంచేసా, ఎందుకంటే ఈ పిండి కూడా చాలా తక్కువే ఉంది, ఒక వాయే అవుతాయి అన్నమాట. మనకి ఈ పూటకే వచ్చిద్ది. ఇంకెట్లాగూ డేషా కడగాలి కదా, పిండి అయిపోద్ది కదా, మళ్ళీ దాన్ని ఇప్పుడు వేరే దానిలోకి షిఫ్ట్ చేసి మళ్ళీ ఈ చట్టి కడిగి ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఇంక అట్లానే ఉంచేశాను. కానీ ఈరోజు టిఫిన్ ఇడ్లీ తినలేదనమాట, అది తర్వాత చేశానండి, వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసి. ఇంకా తర్వాత ఎలాగో తప్పలేదు, ఎందుకనంటే ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా pulihora చేస్తున్నాము. pulihora చేసిన ప్రతిసారి మేము పొద్దున్నే టిఫిన్ కింద పులిహోరే తినేస్తాం.
అందుకని
కానీ ఈ రోజు పొద్దున్న ఇడ్లీ పిండి అయితే సేల్ అవ్వలేదనమాట. ఏదో ఒక ఫ్రై అట్లా చేసేసుకుని pulihora సేల్ చేసేస్తాం. నాకు ఎందుకనో కొంచెం కొంచెం చెయ్యాలనిపిది pulihora. ఫ్రెష్ అయ్యి వచ్చేసాము.
అంటే అక్కడక్కడ నుంచుంటాయింది. మొన్న కూడా అంతే. ఏంది ఇవన్నీనా?
నీళ్ళు ఉంటాయి జాగ్రత్త.
ఇదో మీరు చింతపండు pulihora ఉంటారు, నిమ్మకాయ pulihora ఉంటారు. ఇది వచ్చేసరికి స్వీట్ కార్న్ pulihora. కడుపుతో ఉన్న ఆడాలకు కూడా ఇన్ని ఇన్ని ఆలోచనలు, ఇన్ని తినాలని క్రేవింగ్స్ ఉండవబ్బా. రోజుకు ఒకటి చెప్తారు, మరి ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయో ఏమో నాకు అర్థం కాదు. అయినా స్వీట్ కార్న్ pulihora ఎవరు చేస్తారే?
అవును, శనక్కాయలు పప్పులు వేసే బదులు స్వీట్ కార్న్ వేస్తున్నాం అంతే. జాగ్రత్త, నీళ్ళు ఉన్నాయి. తీయ.
ఏం కాదు.
ఇంకా ఆయన అడిగారు కదా అని చెప్పేసి స్వీట్ కార్న్తోనే చేస్తా ఉన్నాను. పెద్ద కోతండి. చిద్వికి కోతి లక్షణాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే మా ఆయన దగ్గర నుంచే. కాకపోతే మా ఆయన ఏమో కనిపించని కోతి, చిద్వి ఏమో కనిపించే కోతి అనమాట.
మా ఆయన వంటగదిలో ఉంటే పనులు చేసేది తక్కువ, పైన పైన హడావిడి చేసేది ఎక్కువ. ఇప్పుడు ఆ స్టవ్ చూడండి ఎట్లయిపోయిందో.
ఒక స్టవ్ మీద ఏమో రైస్ పెట్టేశానండి. రైస్ ఉడికే లోపల మనం తాలింపు పెట్టేద్దాం అంటే రైస్ చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోద్ది అనమాట. ఈ లోపల తాలింపు పెట్టేద్దాము అని చెప్పేసి ఫస్ట్ స్వీట్ కార్న్ నేను ఫ్రై చేశానండి. మా ఆయన మరి ఎక్కడ చూసారో ఏమో తెలియదు కానీ pulihora లో స్వీట్ కార్న్ కలుపు అన్నారు. వాటిని డైరెక్ట్గా వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది కదా. మా ఆయనేమో ఏమన్నారంటే ఉడకబెట్టేయమన్నారు. ఉడకబెట్టేస్తే అది టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది, నాకు ఎందుకని అంత టేస్ట్ అనిపించదు అని చెప్పేసి అనిపించింది. మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి, అసలు ఎక్కడా చూడలేదు. ఇది ఇది మా సొంత వంటకం అనే చెప్పాలేమో మరి. ఫ్రై చేస్తే బాగుంటుంది కదా, మనం ఎలాగూ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేస్తాం కదా, వేరుశనగ పప్పు అవన్నీ కూడా ఫ్రై చేసి మనం pulihora లో వేస్తే బాగుంటుంది కదా. అందుకని స్వీట్ కార్న్ కూడా నేను ఫ్రై చేస్తాను అని చెప్పేసి ఫ్రై చేసేసాను అనమాట. చాలా పప్పులే వేసానండి, కొంచెం తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. రైస్ ఉడికిపోయింది. ఆ తర్వాత తాలింపు కూడా వేసేసి ఫ్రై చేసిన స్వీట్ కార్న్, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసానండి. దీంట్లో మనకి వేరుశనగ గుళ్ళు వేస్తాం కదా, వేరుశనగ గుళ్ళు లేవు అందుకని చెప్పేసి ఇంకా పచ్చిశనగపప్పు కొన్ని ఎక్కువ వేసాను అనమాట. తాలింపులో వేస్తూ ఉంటాం కదా. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి స్వీట్ కార్న్ pulihora. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా నైవేద్యం పెట్టేసి మనం పూజ చేసేసుకోవడమే అండి. రోజు ఎలా అయితే చేసుకుంటున్నామో సేమ్ అండి. అందుకనే నేను ఎక్కువ మాట్లాడాలి అని చెప్పేసి అనుకోవట్లా. పూజ రెగ్యులర్గా ఒకేలాగా ఉంటుందండి. నైవేద్యాలు ఏమన్నా మారుతూ ఉంటాయి, లేదంటే అమ్మవారి ఆ రోజు ఏ అవతారం ఉంటుందో అవతారం మారుతుంటుంది. ఇంకా అంతేగాని మేము రెగ్యులర్గా పూజ చేసేది మాత్రం అలానే చేసుకుంటాం అనమాట. దీపం, ధూపం, నైవేద్యం, కుంకుమ పూజ, కొబ్బరికాయ కొట్టేసుకుంటాం, హారతి ఇచ్చేసుకుంటాము. ఇంకా అంతే, సింపుల్గా అయిపోద్ది పూజ అయితే. అయితే ఈరోజు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను. చాలామంది ఆడవాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, పెళ్ళికి ముందు బాగుండేది, నాతో మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళు, క్వాలిటీ టైం ఉండేది, పెళ్ళి తర్వాత కూడా ఒకటి రెండు సంవత్సరాలు కొంచెం బాగానే ఉండేవాళ్ళం, మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం అని అని చెప్పి చెప్తూ ఉంటారు. పెళ్ళి తర్వాత ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత, టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు అంత టైం ఇవ్వట్లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా. చాలామంది ఆడవాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇంకేముంది, ఇద్దరు పిల్లలు పుట్టేశారు కదా, ఇంకా మన మీద ప్రేమ ఎందుకు ఉంటుంది, అది ఇది అని చెప్పేసి నేను నేను కలిసిన నా ఫ్రెండ్స్ కానీ నేను మాట్లాడినంత వరకు చాలా వరకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. పెళ్ళికి పెళ్ళైన కొత్తలో ఉన్న బాండింగ్ కానీ ఆ టైం ఇచ్చుకోవడం కానీ తర్వాత తర్వాత ఉండదు అని చెప్పేసి చాలా వరకు చెప్తూ ఉంటారండి. నా లైఫ్ మాత్రం కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ నాకు క్వాలిటీ టైం ఇచ్చింది చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. ఆయన పనిలో ఆయన ఆలోచనలు ఏంటో ఆయన ఏంటో అన్నట్టు ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత నేను కొంచెం ఏదైనా నాకు ఏదైనా బాగాలేకపోతే, అంటే బాగాలేకపోవడం అంటే హెల్త్ అనే కాదు, హెల్త్ విషయంలో నాకు ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది. ఏదైనా బాగాలేదు అని అంటే కొంచెం మంచిగానే చూసుకుంటారు ఉన్నంతలో. అయితే హెల్త్కి కాదు, ఏదైనా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చాయి అంటే నేను షేర్ చేసుకోగలను. అంటే ఇప్పుడు ఏదైనా ఒక నాకేదైనా నాకు మా ఇద్దరిని పక్కన పెడితే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇప్పుడు ఒక మనిషికి ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, ఆ దెబ్బ గురించి వేరే మనిషితో షేర్ చేసుకుంటున్నప్పుడు అవి అలానే తగులుతాయిలే అని చెప్పేసి వదిలేస్తారు. కానీ అదే దెబ్బ ఎదుటి మనిషికి తగిలినప్పుడు అనిపిస్తుంది అనమాట, ఇదే దెబ్బ కదా వాళ్ళకు కూడా తగిలింది అని. అప్పటి నుంచి మనల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. నా లైఫ్లో జరిగింది అదే. పది సంవత్సరాలు మా మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ఇది టెన్త్ ఇయర్ అనమాట. ఇప్పుడు ఆయనకి కూడా నొప్పి వస్తే కానీ తెలియలేదు, ఆయనకు కూడా సేమ్ ఇష్యూస్ ఫేస్ చేస్తే కానీ నేను ఎలాంటి ప్రాబ్లమ్ని నేను దాటుకొని వచ్చాను, నేను ఎలా ఆలోచించాను, ఆ టైంకి నేను ఎంత సఫర్ అయ్యాను అనే విషయం ఆయనకు అర్థం కాలేదనమాట. ఇప్పుడు నాకు కొంచెం క్వాలిటీ టైం మా ఆయన దగ్గర దొరికింది అని నేను అనుకుంటా. అందుకనే అప్పటికంటే నేను ఇప్పుడు కొంచెం దిష్టి పెట్టకండి అబ్బా, మా ఆయన ఇది కూడా నమ్ముతారు, కొంచెం మంచిగా ఉంటే దేవుడు కూడా చూడలేరు అని చెప్పేసి దేవుడు కూడా చూడలేడు అనే మాట మా ఆయన నోట్లో నుంచి నేను చాలా చాలాసార్లు విన్నా అనమాట. అందుకనే ఏంటో సీరియస్గా మొహం పెట్టేసుకొని అలా ఉంటారు. నేను కుళ్ళిపోయిన జోకులు వేసుకొని నవ్వుతున్నా, నవ్వును ఆపేసుకొని ఇంక అట్లా సీరియస్గా ఉంటారు. నవ్వితే మనుషులు కాదు ముందు దేవుడే చూడలేడు అనే దాన్ని నమ్ము నమ్ముతారనమాట. నేనేమో అవన్నీ ఏం పట్టించుకోను, నా పాటికి నేను నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటానన్నమాట, పెద్ద పట్టించుకోను. అయితే ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ అంటే ఒక్క విషయమే కాదు కదా, ఎప్పుడు హ్యాపీగా ఉండేవే ఉండవు కదా. ఏదైనా ఒకటి జరిగింది అని అంటే దానికోసం స్టాండ్ తీసుకొని మాట్లాడకపోయినా మనం మన బాధ మనం చెప్పుకుంటున్నప్పుడు కనీసం విన్నన్నా వినాలి కదా. అలా వినే వాళ్ళు కూడా లేరు అనుకున్నప్పుడు ఎక్కడో ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ వస్తుంది. కొంచెం అర్థం చేసుకొని వాళ్ళ సైడ్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మనకు మనకు కూడా ఏంటంటే కొంచెం మంచిగా ఉంటాం అనమాట. సపోర్ట్ సపోర్ట్ ఇచ్చి నిలబడి మాట్లాడకపోయినా కనీసం బాధన్నా అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకునేదాన్ని ఎప్పుడు. అంతే, ఇంకా దీని గురించి నేను ఎక్కువ చెప్పాలని అనుకోవట్లా.
హ్యాపీగా ఉన్నానబ్బా ప్రస్తుతానికైతే. రేపేం జరిగిద్దో తెలీదు. అదే నేను చెప్పాను కదా మొన్న వీడియోలో చెప్పినట్టున్నా, నేను ఎక్కువ నవ్వానంటే నాకు ఏదో ఒకటి జరుగుతుంది సాడ్ థింగ్. అందుకని ఏమీ జరగద్దురా నాయన అని చెప్పేసి దండం పెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మర్చిపోయాను, రేపే కదా పండగ, నవరాత్రులు అయిపోతున్నాయి కదా, పండగ కావాల్సినవన్నీ తెచ్చుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము, వర్షం పడుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాను అనమాట. అదే చెప్తున్నా, వాయిస్ సరిగ్గా రాలేదు అని చెప్పేసి కట్ చేసేసాను. ఫుల్ నిద్రపోయి లేచాను, అందుకే ఫేస్ అలా ఉంది, కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి. ఇదండి ఇవాళ వీడియో. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.